Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో రోజు చాలా కోళ్ళు అయితే గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయండి. చాలా మంచి మంచి కోళ్ళు అనేది. సో మీరైతే మిస్ అవుతున్నారు, ఎందుకంటే నేను 1-2 మాత్రమే యూట్యూబ్లో అప్లోడ్ చేయగలను, మిగతా అన్నీ నేను గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. సో జాయిన్ అవ్వడంలో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే లింక్ కానీ ఓపెన్ అవ్వకుండా ఉంటే తప్పకుండా మన ఛానల్ నెంబర్కి కానీ మెసేజ్ చేసినట్లయితే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. మీకైతే ఎటువంటి ప్రాబ్లం రాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే వీడియో మనకి ఉదయ్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే వైజాగ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో పెరు క్రాస్కి సంబంధించినటువంటి 8 పిల్లలు అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. బ్రదర్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే మనం గతంలో కూడా చేయడం జరిగిందండి. Mettavattam అదేవిధంగా పెరు క్రాస్కి సంబంధించినటువంటి పిల్లలు, Rich Vattam పిల్లలు కాంబినేషన్లో మనం 24 పిల్లలు అయితే తీసుకురావడం జరిగింది. వాటిల్లో ఆల్మోస్ట్ 20 పిల్లల వరకు అయితే సేల్ అయిపోయినాయండి. సో మీకు అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు కాబట్టి బ్రదర్ అయితే కోళ్ళు అయితే సేల్ అయిపోయినాయి, మంచి రిజల్ట్ ఇచ్చారండి అందరూ తీసుకున్న వాళ్ళు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెరు క్రాస్ పిల్లలతో మీ ముందుకైతే బ్రదర్ తీసుకురావడం జరిగింది. వీటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ట్రై చేస్తాను. ముందుగా రంగుల విషయాన్ని చూసుకున్నట్లయితే కాకులు ఉన్నాయి, కాకిడేగలు ఉన్నాయి, పచ్చకాకులు ఉన్నాయి, కాకినెమళ్ళు ఉన్నాయి. సో ఇవన్నీ రంగులు అయితే ఉన్నాయండి. అదేవిధంగా తెల్ల నెమళ్ళు, డేగలు, పండు డేగలు, Rasangi లు, ప్రతి రంగు కాంబినేషన్ అయితే బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. ప్రజెంట్ అయితే కొన్ని అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇవే కాకుండా బ్రదర్ దగ్గర 365 డేస్ పెరు క్రాస్, అదేవిధంగా Mettavattam, రిచ్ వాటంకి సంబంధించినటువంటి పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ముందుగా ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం 8 పిల్లలు అయితే ఉన్నాయి. వయసు వచ్చేసి 60 రోజుల పిల్లలుగా చెప్పారండి, 60 డేస్ 6. సో 8 పిల్లలు ఉన్నాయి. యావరేజ్ వెయిట్ వచ్చేసి 450 గ్రాముల పైన ఉంటుందని చెప్పారండి. ఒక్కొక్క పిల్ల యావరేజ్ వెయిట్ వచ్చేసి 400 నుంచి 450 గ్రాముల అప్రాక్స్ వెయిట్ అయితే ఉంటుందండి. వీటి యొక్క వయసు వచ్చేసి 60 రోజులు నేను అంతకుముందు చెప్పినట్టు. ఒక్క పిల్ల కావాలన్నా మీకు ఇస్తారండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ సింగిల్ Chicken నుంచి అయితే ఆర్డర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1100 చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. బ్రదర్ దగ్గర మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి చిక్స్ 365 డేస్ దొరుకుతాయి. ఇవే కాకుండా మీకు ఏమన్నా కావాలనుకున్నా కూడా బ్రదర్ నెంబర్కి పర్సనల్గా మెసేజ్ చేస్తే వాటికి సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. బ్రదర్కి కాల్ చేసి ఫొటోస్, వీడియోస్ పెట్టించుకొని వీడియో కాల్లో క్లియర్గా చూసుకున్న తర్వాతే పేమెంట్ వేసి ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసి సెలవు తీసుకున్నాను friends. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.